ఎస్.ఆర్.వి.క్యాంటీన్ను ప్రారంభించిన పాణ్యంఎమ్మెల్యే గౌరు చరితరెడ్డి. నెల్లూరు రుచులు ఎస్ఆర్వి క్యాంటీన్లో ప్రత్యేకమని నిర్వాహకులు విజయలక్ష్మి, సాయి తేజ తెలిపారు. స్థానిక జోహారాపురం రోడ్డులో అశ్విని హాస్పిటల్ ప్రాంగణంలో క్యాంటీన్ ప్రారంభమైంది. క్యాంటీన్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో కార్పొరేటర్స్ పద్మలత, వాసు, కాలనీ ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎస్ఆర్వి క్యాంటీన్లో నాణ్యత ప్రమాణాలతో కూడిన అన్ని రకాల ఆహార పదార్థాలు, పండ్ల రసాలు తక్కువ ధరలకే అందజేయడం అభినందనీయమన్నారు. చికిత్స నిమిత్తం వచ్చే రోగులు, బంధువులతో పాటు సందర్శించే వారికి అనుకూలంగా క్యాంటీన్ ఉందన్నారు. నగర ప్రజలకు తక్కువ ధరలకే అల్పాహారం, భోజనం, ప్రత్యేక మెనూ ప్రకారం ఆహార పదార్థాలు అందించేందుకు తాము సిద్ధమని నిర్వాహకులు చెప్పారు.
ఓం సుముహూర్తిష్ఠితమస్తు. ఓం సుముహూర్త హస్తో ప్రక్షాళ్య ఋషికేశాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దన విష్ణురాజాయ ప్రవర్తమానస్య ఆద్య బ్రహ్మే ద్వితీయ పరార్ధరే శ్రీ శ్వేతవరాహ కల్పే వైవస్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతఖండే భరతవర్షే మేరో దక్షిణ దిక్పాలకే శ్రీశైలస్య పశ్చిమప్రదేశే కావేర్యో మధ్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధీ నామ సంవత్సరే ఓం ఇది శుక్లపక్షే స్థానముంచుంచ ఉపసః ఇది ఫలోదేకిన స్నాపయామి, ఫలోదేకినం సమర్పయామి. ఓం ఇది తథాంగత్వేన నారికేల ఫలోదేకినం సమర్పయామి.
ఎవరిని ఉండూరు కొంచెం ఎందుకు తెచ్చినట్టు.
అశ్విని ఈరోజు అశ్విని హాస్పిటల్ ఆవరణలో ఎస్ఆర్వి క్యాంటీన్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మీ పేరమ్మా?
విజయలక్ష్మి.
ఇలా సాయి తేజ ప్రొపరైటర్తో ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడ టిఫిన్స్తో పాటు మీల్స్ అలాగే అన్ని రకాలుగా దొరకడం జరుగుతుంది. ఎందుకంటే ఈ హాస్పిటల్ చాలా ఫేమస్ హాస్పిటల్ మన కర్నూలులో. అశ్విని హాస్పిటల్ అంటే ఇక్కడ ఎంతో మంది వైద్యం చేయించుకోవడానికి రావడం జరుగుతుంది. వీళ్ళు భోజనం చేయాలన్నా అలాగే వాళ్ళు టిఫిన్ చేయాలన్నా బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అలా కాకుండా ఇక్కడే ఈ ఆవరణలోనే ఈ పెద్ద క్యాంటీన్ ఏర్పాటు చేయడం చాలా సంతోషదాయక విషయము. కాబట్టి ఇక్కడికి వచ్చిన ఎవరైతే ప్రజలంతా వైద్యం చేయించుకోవడానికి వస్తారో వాళ్ళకందరికీ అవైలబుల్ ఉండేటట్లు ఇది నాణ్యంగా మంచిగా అందజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ హాస్పిటల్కి వచ్చిన ప్రజానీకం అంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఈ వీళ్ళకు ఆల్ the best తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు కర్నూలు నగరంలోని పదిహేడవ వార్డులో నూతనంగా నిర్మించిన అశ్విని హాస్పిటల్ ఆవరణలో పెద్ద ఎత్తున భారీగా క్యాంటీన్ మన సాయితేజ ఎస్ఆర్వి రెస్టారెంట్ పేరుతో ప్రారంభించడం జరుగుతుంది. ఇందుకు గాను ముఖ్య అతిథులుగా మన ప్రియతమ ఎమ్మెల్యే గౌరు చరితక్క గారు, అశ్విని హాస్పిటల్ ఓనర్ ప్రమీల మేడం గారు, పదిహేడవ వార్డు కార్పొరేటర్ అయిన నేను, మన ఇంకొక కార్పొరేటర్ వాసన్న రావడం జరిగింది. ఈ క్యాంటీన్లో టిఫిన్తో పాటు మంచి నాన్ వెజ్ వంటకాలు, నెల్లూరు చేపల పులుసు అన్ని అందిస్తామని ప్రొపరేటర్ సాయితేజ తెలియజేయడం జరిగింది. ఇది కేవలం హాస్పిటల్లోకి వచ్చే ప్రజలకు, రోగులకే కాకుండా ఇతర ప్రజలకు కూడా, వార్డులోని ఇతర ప్రజలకు, కర్నూలు నగరంలోని ఇతర ప్రజలకు కూడా బయట ఇంకొక గేట్ పెట్టి వాళ్ళకు కూడా అందించడం జరుగుతుంది. సో ఇక్కడ మంచి టేస్టీగా రుచికరమైన వంట చేసే తయారు చేసే వాళ్ళతో వంటలు తయారు చేస్తామని తెలిపారు. సో ఇక్కడికి అందరూ వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచి టేస్ట్ని రుచి చూసి ఆనందంగా ఉండాలని ఈ అబ్బాయికి మేము ఈ సందర్భంగా అందరము విషెస్ తెలియజేస్తున్నాము. దీనికి వచ్చిన మన ఎమ్మెల్యే అక్క గారికి కూడా thanks చెప్తున్నాను.
కర్నూలులో జోరాపురం రోడ్ అశ్విని హాస్పిటల్ దగ్గర ఎస్ఆర్వి క్యాంటీన్ ఓపెన్ చేయబడింది. మా ప్రత్యేకత వచ్చి నెల్లూరు టిఫిన్స్, నెల్లూరు భోజనాలు. ఒకసారి వచ్చి మీరు ఆస్వాదించండి, తిని చూడండి. మన పాణ్యం ఎమ్మెల్యే గారు గౌరు చరిత గారు రావడం సంతోషంగా ఉంది. వచ్చి మేడం గారు మమ్మల్ని ఆశీర్వదించడం ఇంకా చాలా బాగుంది. మా దగ్గర not sorry Andhra Andhra రుచికరమైన టిఫిన్లు దొరకబడును, పేషెంట్లకి అందుబాటులో దొరకబడును, పేషెంట్లకు సంబంధించిన ఫుడ్ ఉంటుంది.
భోజనం
నా పేరు సాయితేజ. క్యాంటీన్ వచ్చేసి ఎస్ఆర్వి క్యాంటీన్, జోరాపురం రోడ్, అశ్విని హాస్పిటల్లో ఉంది.
ఇంట్లో ఎలా ఉంటాయి, ఇక్కడ కూడా అన్ని అంతా అలా అందుబాటులో ఉంటాయి. బాగుంటది. ఒకసారి రండి, బాగా చూసి చూ- చెప్పండి ఎలా ఉంటదని. మన దగ్గర టీ, టిఫిన్, కాఫీ, భోజనాలు అన్ని మన దగ్గర దొరుకుతాయి. అన్ని బాగుంటాయి. మీ అందరూ వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేడం వాళ్ళు వచ్చారు, బాగా జరిగింది. మీరు ఇంకా వస్తే మాకు ఇంకా బాగుండి, మాది కొంచెం ఏమైనా డెవలప్ అవుతుంది. కంపల్సరీ మీరు అందరు రండి, ఒకసారి వచ్చి రుచి చూస్తే బాగుంటుంది. ఏంటి కస్టమర్లే మాకు దేవుళ్ళు. మీరు వచ్చి మాకు ఏమన్నా చేస్తూ ఉంటే మేము ఇంకా డెవలప్ అయ్యి కొంచెం బాగుంటామని మేము కోరుకున్నాం. కంపల్సరీ మీరు అందరూ రావాలని కోరుకుంటున్నాం.